Hello friends, welcome back to my channel. ఈరోజు పంచమి తిథితో కూడినటువంటి మంగళవారం రావడం వల్ల ఈరోజు ఎల్లమ్మ ఒక్కపొద్దు ఉన్నామండి. ఎల్లమ్మ ఒక్కపొద్దు ఉండాలంటే ముఖ్యంగా ముందు రోజు రాత్రే 9 రకాలైనటువంటి గుగ్గిళ్ళని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో నానబెట్టాలండి. పెసలు మినహాయించి మిగతావన్నీ రాత్రి నానబెట్టుకోవాలండి. పెసలని ఉదయాన్నే నానబెట్టుకుంటే సరిపోతుందండి. మరుసటి రోజు ఆ నీళ్లను మార్చి శుభ్రమైన నీరు పోసి కుక్కర్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. గుగ్గిళ్ళు ఉడికేలోపు నేనేం చేశానంటే దేవుడి పూజకు కావాల్సినటువంటి దీప ప్రమిదలని మిగతా వస్తువులని శుభ్రం చేసి వాటిని క్లాత్తో తుడుచుకొని కొద్దిగా గంధం, రోజ్ వాటర్, అదేవిధంగా కొంచెం జవ్వాదు మిక్స్ చేసి పూజా వస్తువులను అయితే నేను అలంకరించుకున్నానండి. ఈలోగా గుగ్గిళ్ళు అనేవి బాగా ఉడికిపోయాయండి. ఆ తర్వాత 3 బౌల్స్ తీసుకొని ఒక గిన్నెలో పసుపు, మరొక గిన్నెలో పసుపు నూనెని, ఇంకొక గిన్నెలో కుంకుమను తీసుకొని ఎల్లమ్మ చెక్కకి అలంకరించుకున్నానండి. ఓన్ హౌస్ ఉన్న వాళ్ళైతే గోడకి అలంకరించుకుంటారు. మాది రెంట్ హౌస్ కాబట్టి నేను రౌండ్ చెక్కకి అలంకరించుకుంటానండి. ఈ విధంగా పసుపు కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకుంటాను. అమ్మవారికి కావలసిన నైవేద్యాలు ఏంటి అంటే ముఖ్యంగా పసుపుతో కూడినటువంటి అన్నము, అందులో కొంచెం పెరుగు, కొంచెం బెల్లం ముక్క ఒకటి, అదేవిధంగా 9 రకాలైనటువంటి గుగ్గిళ్ళు, బెల్లం శాఖ అండి. బెల్లం శాఖ అంటే బెల్లాన్ని కరిగించి నీటిలో కలిపి అమ్మవారికి అది శాఖగా నివేదిస్తారండి. మా ఎల్లమ్మ వచ్చేసి శాకాహార ఎల్లమ్మ అండి. ఇందులో రకరకాలుగా ఉంటారండి. కొంతమంది మాంసాహార ఎల్లమ్మని పూజించుకుంటారు. అంటే అమ్మవారికి కళ్ళును శాఖగా నివేదిస్తారు. నాన్ వెజ్ అంటే చికెన్, కోడి కానీ మేకను కానీ కోస్తారండి. బట్ మాకు మాత్రం శాకాహార ఎల్లమ్మ అండి. ఈ విధంగా గుమ్మాలకి వేపాకులు కట్టి పూతగంధంతో కూడినటువంటి బొట్లను ఈ విధంగా అలంకరించుకుంటారండి. పూతగంధం అంటే బియ్యం పిండిలో కొంచెం పసుపు మిక్స్ చేసి పూతగా రాసి దానిపైనుండి బియ్యపిండి అదేవిధంగా కుంకుమతో కూడినటువంటి బొట్లను పెడతారండి. ఇంతేనండి. తర్వాత సాయంత్రం నేను ఈ విధంగా చేసుకున్నానండి. మార్నింగ్ చప్పటి గుగ్గిళ్ళనే పెడతామండి. ఆ తర్వాత సాయంత్రానికి కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పసుపు వేసి కాస్త ఉప్పు కారము గుగ్గిళ్ళలో వేసి తర్వాత మొత్తం ఆ తాలింపు మొత్తం మిక్స్ చేసి ఈవినింగ్ స్నాక్స్గా తింటామండి.
అంతేనండి, నేనైతే ఈరోజు ఈ విధంగా మా ఇంట్లో ఎల్లమ్మకి పూజ చేసుకొని ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. మీ ఇంట్లో ఏ విధంగా చేసుకున్నారు, మీరు ఎల్లమ్మకు ఒక పొద్దున్నారు లేదు నాకు కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అంతేనండి. Thank you for watching. Please do subscribe to my channel. Thank you so much.